అందరికీ జయ శ్రీ గణేశ జయ శ్రీరామ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ రైట్ హన్మకొండలో ఉన్న హన్మకొండ కుమార్పల్లిలో ఓం శ్రీ సాయి యూత్ గజన్ మండలి వారు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఒక డిఫరెంట్ గా మన ఉమ్మడి వరంగల్లో ఎవరు కూడా నిమజ్జనానికి ముందు రథయాత్ర ప్రారంభం అవుతుంది రథయాత్ర ముందు వీళ్ళు ఉట్టి కొట్టడం ప్రారంభిస్తారు అసలు ఉట్టి ఎందుకు కొడుతున్నారు ఏంటి అనేది ప్రాసెస్ వాళ్ళ భక్తమండలందరూ కూడా ఉన్నారు వారితో మాట్లాడి అన్ని డీటెయిల్స్ మనం అయితే తెలుసుకుందాం అన్న నమస్తే రామ్ రామ్ జయ శ్రీ గణేశ జయ బోడ జయపూర్లో గణేష్ మహారాజ్ కి అన్న మీరు అసలు ఉట్టి ప్రాసెస్ ఏంది అసలు మన ఉమ్మడి వరంగల్ లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి కార్యక్రమం ఆ శోభయాత్రకు ముందు జరగదు సో మీరు ఏ విధంగా చేస్తున్నారు అసలు ఎట్లా మీకు ప్లాన్ వచ్చింది ఇది ఇది యాక్చువల్ సికింద్రాబాద్ లో కొడతారు వినాయకుడు కృష్ణాష్టమికి కొడతారు ప్లస్ వినాయకుడు స్టార్ట్ అయ్యే ముందర కూడా కొడతాము మేము ఇక్కడ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కొడుతున్నాం అన్నమాట ఓకే సో అందులో ఏమున్నాయి ఆ బాక్స్ లో అందులో ఏముండే కొబ్బరికాయలు ప్లస్ పేపర్స్ చిల్లర పైసలు ఉంటాయి

ఈ సారేమో కేఎమ్స్ ఇది ఓకే ఎట్లా ప్లాన్ నిమజానికి ఎలాంటి ప్లాన్ మేము చేస్తున్నారు ఎవ్రీ ఇయర్ అయితే ఎవ్రీ ఇయర్ అయితే మహారాష్ట్ర బ్యాండ్ కూడా వస్తుంది ప్రాబ్లం అది రాలేదు ఈసారి సాగు డప్పు డీజే ఉంది మనకి గత తొమ్మిది రోజులు మరి స్వామికి సంబంధించి నవరాత్రి ఉత్సవాల భాగంగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ముగ్గుల పోటీలు ఉంటాయి దీపాలు ఉండే కుంకుమ పూజ ఉండే అన్నదానం ఉంటది అన్నదానం మనో వికాస కేంద్రంలో చేస్తున్నాం ఎవ్రీ ఇయర్ సో ఎన్ని కింటాల్ రైస్ పెట్టినది సార్ అన్నదానం ఎన్ని కింటాల్ అంటే వాళ్ళు యాక్చువల్ గా వన్ ట్వంటీ మెంబర్స్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటుంది వాళ్ళకి సరిపోయేంతనే మనం ఒక టూ త్రీ రైస్ బ్యాగ్ ఇస్తాం కానీ వాళ్ళు ఆల్టర్నేట్ డే ఆల్టర్నేట్ డే చేసుకుంటారు మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం పోయి అక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు ఓకేనా మన మన కమిటీ తరఫున ఎన్నోసారి సోమవారి విగ్రహాన్ని పెట్టడం జరిగింది ఇది నాకు తెలిసి నేనైతే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం మేము అసలు మా ప్రెసిడెంట్ ప్రవీణ్ లేడు ఆయన అక్కడ ఇక్కడ ఉన్నాడు వస్తాడు మేము ట్వంటీ వన్ ఇయర్స్ అయితే పెట్టబట్టి దానికన్నా ముందు మా ఫాదర్ వాళ్ళు పెట్టినారు మా బాబాయ్ వాళ్ళు పెట్టినారు ఇక్కడ నుండి నాకు తెలిసి అయితే ఒక ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం 54 ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అంటే ఇప్పుడు మీ టీమ్ ఇప్పుడు ఉన్న టీము ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు మాట్లాడతారా ఇంకేం లేదు జై బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి సో ఫైనల్ గా ఇంకోటి అడగాలి భయవాళ్ళు సో వాళ్ళు పిఓపి పెట్టిరా లేకపోతే ఏకో ఫ్రెండ్లీ విక్రమ్ పెట్టిరా అనేది కూడా మనం అడగాలి సో భయం ఏ విక్రమ్ ఏకో ఫ్రెండ్లీ ఏకో ఫ్రెండ్లీ ఏ సంవత్సరం నుంచి పెడుతున్నారు మేము యాక్చువల్ గా ముంబై నుండి మహారాష్ట్ర నుంచి తీసుకొస్తా ఒక 5 ఇయర్స్ నుంచి మట్టి వినాయక పెడుతున్నారు సో ఇదేండి హోమ్స్ అన్న నా ఒక్క నిమిషం అన్న ఇదండి ఓం శ్రీ యువతో గజనన్న మండలి వారు గత ఐదు సంవత్సరాల నుండి ఏకొల్లి మట్టి విగ్రహాలు పెట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ఆనమాయితీగా ఎనిమిది సంవత్సరాల నుండి పుట్టి కొట్టే కార్యక్రమం వాళ్ళు చేస్తా ఉన్నారు సో వాళ్ళు యువతకు చెప్పేది ఒకటే మట్టి విగ్రహాలను పెడతాం పర్యావరణం అని చెప్పి ఒక కాన్సెప్ట్ తో వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలు పెట్టడం జరుగుతుంది అందరికీ నమస్తే జయ శ్రీ గణసాద్ జయ శ్రీరామ్ మంగల్ మూర్తికి